Welcome to D six T V. ఎల్లవేళలా బంజారా జాతి శ్రేయస్సు కోసం, బంజారాల రిజర్వేషన్ కోసం, అలాగే బంజారాలకు మంత్రి పదవి కోసం, బంజారా విద్యార్థిని విద్యార్థుల కోసం, బంజారా సంస్కృతి సాంప్రదాయాల కోసం, అలాగే బంజారా జాతికి ఎక్కడ అన్యాయం జరిగినా తమదైన రీతిలో ఉద్యమాలు చేసి వారికి న్యాయం జరిగేలా పాటుపడుతున్న గిరిజన విద్యార్థి సంఘం పనులను మరియు కార్యక్రమాలకు ఆకర్షితులై నిజామాబాద్ జిల్లాలోని వర్ని మండలానికి చెందిన విద్యార్థులు మరియు బంజారా యువ నాయకులు పార్టీలకు అతీతంగా బంజారా జాతి శ్రేయస్సు కోసం, జాతి ఎదుగుదల కోసం మేము కూడా పాటుపడతామని ఈరోజు జరిగిన విద్యార్థి సంఘంలో చేరటం జరిగింది. వారిని జిల్లా అధ్యక్షులు జాదవ్ ప్రవీణ్ నాయక్ సంతోషముగా జీవీఎస్ లోనికి ఆహ్వానిస్తూ వర్ని మండల నూతన కమిటీ ఏర్పాటు చేసి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. వర్ని మండలం గిరిజన విద్యార్థి సంఘం అధ్యక్షులుగా గుగులోతు రాజేష్ నాయక్, అలాగే ప్రధాన కార్యదర్శిగా పాల్త్యా కళ్యాణ్ నాయక్, ఉపాధ్యక్షులుగా నితిన్ నాయక్ మరియు కోశాధికారిగా శ్రీకాంత్ నాయక్లను నియమించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో గిరిజన విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొర్ర బంతి నాయక్, ఉపాధ్యక్షులు నరేష్ నాయక్, కోశాధికారి పవన్ నాయక్ మరియు బంజారా సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బోధన్ పట్టణంలో గిరిజన విద్యార్థి సంఘం నిజామాబాద్ జిల్లా కమిటీ బంజారా జాతి కోసం చేస్తున్న ఉద్యమాలకు నిజామాబాద్ జిల్లాలోని వర్ని మండలానికి చెందిన యువ నాయకులు ఆకర్షితులై ఈరోజు గిరిజన విద్యార్థి సంఘంలో చేరడం జరిగింది. వారిని గిరిజన విద్యార్థి సంఘంలో ఆహ్వానిస్తూ బంజారా జాతి శ్రేయస్సు కోసం పాటుపడడానికి మాతో కలిసి చేయి కలిపినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అలాగే బంజారా యువ నాయకులందరూ రాజకీయ పార్టీలకు అతీతంగా మన జాతి శ్రేయస్సు కోసం పాటుపడాలని నేను కోరుతున్నాను. జై సేవాలాల్, జై భవానీ, జై భవానీ, బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత, జై సేవాలాల్.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.